సుగుణాల రూపు నీవమ్మ, సొగసైన వలపు నీవమ్మ. సుగుణాల రూపు నీవమ్మ, సొగసైన వలపు నీవమ్మ. శ్రీరామ పత్ని నీవమ్మ, ఆదర్శ మార్గం సీతమ్మ. శ్రీరామ పత్ని నీవమ్మ, ఆదర్శ మార్గం సీతమ్మ. సుగుణాల రూపు నీవమ్మ, సొగసైన వలపు నీవమ్మ. మానవ రూపం నీవమ్మ, సతీ సహనం నీవమ్మ. మానవ రూపం నీవమ్మ, సతీ సహనం నీవమ్మ. భర్త బాటలో నీవమ్మ, కష్ట సుఖాలలో నీవమ్మ. భర్త బాటలో నీవమ్మ, కష్ట సుఖాలలో నీవమ్మ. సుగుణాల రూపు నీవమ్మ, సొగసైన వలపు నీవమ్మ. శ్రీరామ పత్ని నీవమ్మ, ఆదర్శ మార్గం సీతమ్మ. బాధలను భరించేను, సుఖములను వదిలేను. బాధలను భరించేను, సుఖములను వదిలేను. సత్య మార్గం పయనించేను, సతీధర్మం చూపించేను. సత్య మార్గం పయనించేను, సతీధర్మం చూపించేను. సుగుణాల రూపు నీవమ్మ, సొగసైన వలపు నీవమ్మ. శ్రీరామ పత్ని నీవమ్మ, ఆదర్శ మార్గం సీతమ్మ. శరణం శరణం సీతారామం, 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 శరణం శరణం సీతారామం. సుగుణాల రూపు నీవమ్మ, సొగసైన వలపు నీవమ్మ. శ్రీరామ పత్ని నీవమ్మ, ఆదర్శ మార్గం సీతమ్మ. శ్రీరామ పత్ని నీవమ్మ, ఆదర్శ మార్గం సీతమ్మ. జై బోలో శ్రీరామచంద్ర భగవాన్ కీ జై, సీతామాయ కీ జై, లక్ష్మణస్వామి కీ జై, పవనసుత హనుమాన్ కీ జై, రామభక్త హనుమాన్ కీ జై, సద్గురుదేవుల కీ జై, బృందా విహారీ లాల్ కీ జై, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.